ఎన్నికల సమయంలో రాజకీయ పార్టీలలో తిరిగే వ్యక్తులు, నాయకులు సమన్వయం పాటించాలి. బీసీ హక్కుల పోరాట సమితి వ్యవస్థాపకులు బోడం రాజశేఖర్ యాదవ్ సూచనలు చేశారు. మంగళవారం ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బోడం రాజశేఖర్ యాదవ్ మాట్లాడుతూ, ఐదేళ్లకు ఒకసారి జరిగే ఎన్నికల కారణంగా మనస్పర్ధలు, తగాదాలు, ఘర్షణలకు దిగి వ్యక్తుల మధ్య తగాదాలు పెట్టుకుని మనుషుల మధ్య దూరం పెట్టుకోవద్దని కోరారు. ఎన్నికలు ఉన్నా లేకపోయినా ప్రజా సమస్యల పరిష్కారానికి బీసీ హక్కుల పోరాట సమితి ఎల్లప్పుడూ ముందుంటుందని ఆయన వివరించారు.
ఇప్పటిదాకా ఐదు సంవత్సరాల నుండి ఎన్నికలు ఇప్పుడు వచ్చినాయి. ఈ ఎన్నికల్లో బడుగు బలహీన వర్గాల వారు కానీ, నియోజకవర్గ ప్రజలు కానీ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని ఎవరు కూడా గొడవలకు కానీ తగాదాలకు కానీ దూరంగా ఉండాలని చెప్పి మేము సూచిస్తున్నాం. అలాగే ఎలక్షన్ అనేది ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చి వెళ్ళిపోయేటువంటి పదమే. ఎల్లప్పుడూ మీ అందరి సేవా భాగ్యంలో ఇదివరకులాగే మేము ఇకపైన కూడా ప్రజలకు ఎలాంటి సమస్య ఉన్నా, సమస్యలు వస్తే కూడా దాన్ని పరిష్కరించే విధంగా ముందు ఎలా ఉన్నామో అలానే ఉంటామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ ఎన్నికలను ఎన్నికలుగానే చూడండి, దీన్ని ఒక భాగోద్వేగాలకు గురి చేసుకుని బంధాలను తెంపుకునే విధంగా, స్నేహాన్ని దూరం చేసుకునే విధంగా ఏ ఒక్కరు కూడా దీన్ని ఆలోచనలో పెట్టుకోవద్దండి. అందరూ స్నేహభావంతో ఉండే విధంగా చూడాల్సిందిగా నేను మరీ మరీ కోరుతున్నాను. రాబోయే రోజుల్లో బడుగు బలహీన వర్గాల వారి కోసం ఎలక్షన్ తర్వాత రాజ్యాధికార దిశగా జాతీయ ఆర్గనైజేషన్ పేరుతో మేము ప్రజల ప్రజల్లోకి చాలా పెద్ద ఎత్తున వెళ్ళాలనుకుంటున్నాం. ఎందుకంటే ఈ ప్రతిపాదన అనేటువంటిది గత మూడు నెలల ముందు వచ్చింది. కొన్ని అనివార్య కారణాల వలన మేము ప్రజల్లోకి తీసుకెళ్లడానికి సమయం లేకపోయింది. ఎన్నికల వలన ప్రజలకు అందరికీ ఒకటే విన్నవిస్తున్నా, జాతులకు, మతాలకు, కులాలకు అంటగడుతున్నటువంటి రాజకీయాన్ని గురించి ఎవరు తప్పుగా తీసుకోవద్దండి. అందరూ పెద్ద మనసుతో గొడవలు లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో మీరు ఓటు వేసి ఏ ఒక్కరు కూడా ఇబ్బంది లేనటువంటి పరిస్థితులు ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ, ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా మీ బిడ్డ మీ రాజశేఖర్ అనేటువంటి వ్యక్తి ఇది వరకు లాగానే ఏ సమస్య ఉన్నా కూడా మీరు నాకు దయచేసి తెలియజేసిన వెంటనే సమస్యలకు మేము ముందుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేటువంటి సిద్ధాంతాన్ని ప్రతి ఒక్కరూ పాటించాలని ఈరోజు మిమ్మల్ని అందరినీ.